Hello friends, welcome back to my channel. ఈరోజు నేను కరివేపాకు అలాగే బియ్యం రవ్వతో వడియాలు చేశానండి. చాలా టేస్టీగా ఉన్నాయి, కారంగా చాలా బాగున్నాయి. ఇది వడియాలు పెట్టడానికి రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ సగ్గుబియ్యం వేశాను. ఇవి నానబెట్టే పని లేకుండా డైరెక్ట్గా ఇలా చేసేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే ఇవి కొద్ది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టేసి, ఇది బియ్యం రవ్వ కాబట్టి కొంచెం మందపాటి గిన్నెలో చేసుకుంటే బాగుంటుంది. నేను ఏ కప్పుతో అయితే వేస్తున్నా అదే కప్పుతోనే కొలతలు వేస్తున్నానండి. ఒక కప్పు బియ్యం రవ్వకి 5.5 కప్పులు వాటర్ పోసాను. ఈ విధంగా మనం ఎన్ని కప్పులు రవ్వ పోసుకుంటే అన్ని డబల్, 5.5 కప్పులు అంటే 2 కప్పులు అయితే 11 కప్పులు చొప్పున వాటర్ పోసుకోవాలి. పోసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చల్లారున్న సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకోవాలి. అలాగే కరివేపాకు ఇది 4 కట్టల వరకు ఉంటుంది. మొత్తం ఇలా ఒలిచేసి సాల్ట్ వాటర్తో ఒకసారి శుభ్రంగా కడుక్కోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి కూడా ఒక 10-12 వరకు తీసుకున్నాను. ఈ పౌడర్ చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ పక్కన పెట్టేసి అదే మిక్సీ జార్లోనే పచ్చిమిర్చి అలాగే 1 స్పూన్ జీరా వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కరివేపాకును వేసుకొని కొంచెమే కొంచెం వాటర్ పోసుకొని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడు బియ్యం రవ్వ చూడండి, ఒక కప్పు తీసుకున్నాను. ఈ వాటర్ మరుగుతున్న వాటర్లో ఆ బియ్యం రవ్వని వేసేయాలి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుతూ అలా చేసుకోవాలి. బియ్యం రవ్వ కదండి, కొంచెం టైం పడుతుంది. బియ్యం పిండి అయితే వెంటనే ఉడుకుతుంది. ఇది రవ్వ కాబట్టి కొంచెం ఒక 10 నిమిషాలు లేట్ అవుతుంది. ఒక 60% ఉడికిన తర్వాత పొడి చేసి పెట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత విజిల్ పెట్టకుండా మూత పెట్టండి, ఇంకా తొందరగా మగ్గుతుంది.
మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించాలి. విజిల్ పెట్టుకోకూడదండి. చూడండి, మొత్తం సగ్గుబియ్యం అలాగే బియ్యం రవ్వ మెత్తగా ఉడికింది. ఈ ఉడికిన దాంట్లో కరివేపాకు పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలండి, లేకుంటే అడుగంటేస్తుంది. పలచటి గిన్నెలో చేసుకుంటే సరిగా రాదు, మందపాటి గిన్నెలో చేసుకుంటేనే మనకి బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇప్పుడు 1 స్పూన్ వాము వేసుకోవాలి. వేసుకొని మరొకసారి బాగా కలపాలి. మూత పెట్టుకొని 2 నిమిషాల పాటు మళ్ళీ మగ్గ పెట్టాలి. చూడండి, బాగా ఉడికింది. మూత పెట్టుకుంటే మనకి అడుగంటదు, ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా బాగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన చల్లారి పెట్టాలి కొద్దిగా. ఇప్పుడు చూడండి, ఏదో ఒకటి కవర్, ఒకటి ఇలాంటి కవర్స్ తీసుకుంటే మనకి తొందరగా వడియాలనేది పెట్టేయచ్చు. చేత్తో కూడా పెట్టుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుంది. ఇలాంటి కవర్లో పైన అంచులు కట్ చేసి ఈ చేసి పెట్టుకున్న పిండిని దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకున్న తర్వాత పైన క్లోజ్ చేసుకొని మనం ఏ సైజు అయితే వడియాలు పెట్టుకున్నామో ఆ సైజు కట్ చేసుకోవాలి. చూడండి, ఇది బియ్యం సంచి కాటన్ కవర్. ఇది శుభ్రంగా ఇది ఈ విధంగా తుడిచిన తర్వాత మనకి ఏ సైజు కావాలో ఆ సైజు వడియాలు ఈ విధంగా పెట్టుకోవాలి. ఇవి ఫ్యాన్ కిందనే పెట్టుకోవచ్చండి, ఎండ అవసరం లేదు. ఇది ఒక్క రోజులోనే ఈ వడియాలు అనేది ఆరిపోతాయి. ఇవి చేత్తో అయినా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పెట్టుకుంటే తొందరగా అయిపోతుంది. అన్నీ ఇదే విధంగా వడియాలు పెట్టుకోవాలి. చూడండి, ఉదయం పెట్టిన వడియాలు నైట్ కల్లా డ్రై అయిపోయింది. ఇవన్నీ వడియాలు తీసిన తర్వాత ఒక స్టీల్ ప్లేట్లో అన్నీ వేసుకొని నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టండి, పూర్తిగా డ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేసి దాంట్లో డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ పోసుకొని ఈ డ్రై అయిన వడియాలని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. కొంచెం కారంగా బాగా ఉన్నాయి. ఈ పప్పు చారులో అలాగే పప్పుతో నంచుకొని తినొచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.